Kaleshwaram Commission Report పైన రేపు సభలో చర్చ ఉండబోతోంది. బీసీ రిజర్వేషన్ల బిల్లును కూడా రేపు సభలో ప్రవేశపెట్టబోతున్నారు గవర్నమెంట్. బీఆర్ఎస్ కు బీఆర్ఎస్ కూడా దీనికి సంబంధించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేందుకు కూడా అనుమతి ఇవ్వాలా లేదా అన్నది స్పీకర్ నిర్ణయం తీసుకుంటారన్నట్టుగా మంత్రి శ్రీధర్ బాబు చెప్తూ ఉన్నారు. అన్ని అంశాలపై చర్చ చేయాలంటే నాలుగైదు రోజులు బ్రేక్ ఇచ్చి సభ నడుపుతామని కూడా అన్నారు. గణేష్ నిమజ్జనం, వరదల నేపథ్యంలో శాసనసభ సమావేశాలకు బ్రేక్ ఇవ్వాలని కూడా డిసైడ్ అయినట్టుగా తెలుస్తోంది. సభ ఎన్ని రోజులు జరపాలి అన్న అంశంపైన రేపు నిర్ణయం తీసుకుంటామని బీఎస్సీ సమావేశంలో జరిగినటువంటి అంశాల వివరాలను మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. రేపు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పైన సభలో చర్చ ఉండబోతోంది. చాలా మెయిన్ గా దీన్ని అభివర్ణిస్తూ ఉన్నారు. అయితే దీనిపైన బీఆర్ఎస్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చే విధంగా కూడా అనుమతి ఇవ్వాలా వద్దా అన్నది స్పీకర్ డెసిషన్ ఉంటుందని కూడా మంత్రి శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల బిల్లును రేపు సభలో ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా రకాలుగా ఫైట్ కూడా చేసినటువంటి నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ల బిల్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లును రేపు సభలో ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. మెయిన్గా మనం చూసినట్లయితే ఇవి ఈ సభలో ఇప్పుడు శాసనసభలో ఇస్తున్నటువంటి అంశాలపైన చర్చకు చాలా టైం పట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అటు గణేష్ నిమజ్జనం ఉంది కాబట్టి మధ్యలో బ్రేక్ తీసుకొని మరి సెషన్స్ నిర్వహించి ఈ అంశాలపైన ఖచ్చితంగా చర్చ ఉండే విధంగా బీఏసీలో డెసిషన్ తీసుకున్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్,
బీఏసీ సమావేశం కాసేపటి క్రితమే ముగిసింది. బిజినెస్ అడ్వైజరీ కమిటీ, ఈ కమిటీలో తీసుకున్న నిర్ణయాల ప్రకారంగానే అసెంబ్లీ పని దినాలు ఎన్ని రోజులు చేయాలి, అసెంబ్లీలో ఏ అంశాలను డిస్కషన్కు పెట్టాలనే దానిపైన కూడా బీఏసీలోనే నిర్ణయం జరుగుతుంది. సమావేశానికి సంబంధించి చూసినట్టయితే అసెంబ్లీ సమావేశాలను గణేష్ నిమజ్జనం ఉన్న నేపథ్యంలో రెండు రోజులు మాత్రమే నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తుంది. కాసేపటి క్రితమే అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కూడా మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాలను కేవలం రెండు రోజులు మాత్రం నిర్వహించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే అసెంబ్లీలో చాలా అంశాలు ప్రజలు అసెంబ్లీలో చాలా అంశాలకు సంబంధించి ముఖ్యంగా ప్రజలు ఎదుర్కొంటున్న అంశాలన్నింటి కూడా డిస్కషన్ చేయాలని చెప్పేసి ప్రతిపక్షంగా తాము డిమాండ్ చేసినప్పటికీ ప్రభుత్వం మాత్రం కేవలం కొన్ని అంశాలకు మాత్రమే డిస్కషన్ చేసేందుకు కూడా నిర్ణయించినట్టు కూడా హరీష్ రావు కాసేపటి క్రితం ఇక్కడ మాట్లాడారు. అదేవిధంగా శ్రీధర్ బాబు కూడా ఈ అంశానికి సంబంధించి బీఎస్సీ సమావేశం ముగిసిన నేపథ్యంలో పని దినాలకు సంబంధించి కానీ ఈ అంశాలకు సంబంధించి కూడా ఆయన చిట్చాట్ చేస్తూ ముఖ్యంగా బీఎస్సీలో నిర్ణయం తీసుకున్న ప్రకారంగా ఎన్ని రోజులు సమా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలనేది రేపు హౌస్లోనే స్పీకర్ ప్రకటిస్తారు. ఈ అంశానికి సంబంధించి రేపు హౌస్లో స్పీకర్ క్లారిటీ ఇస్తారంటే చెప్పేసి కూడా శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది. అయితే రేపు ఖచ్చితంగా కాళేశ్వరం రిపోర్ట్కు సంబంధించిన రేపు డిస్కషన్ హౌస్లో ఉంటుందంటూ కూడా శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి రేపు ఉదయం తొమ్మిది గంటలకే హౌస్లో కాళేశ్వరం విచారణ కమిషన్ ఇచ్చిన ఏదైతే బి జస్టిస్ చంద్రఘోష్ పినాకిని చంద్రఘోష్ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఆరు వందల అరవై పేజీలకు పైగా రిపోర్ట్ ఉందో ఆ రిపోర్టుకు సంబంధించిన దానిపైన కూడా రేపు హౌస్లో డిస్కషన్ ఉండబోతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం తరపున పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటికే సన్నాహాలు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఉదయం రేపు ఉదయం తొమ్మిది గంటలకు సీఎం రేవంత్ రెడ్డి హౌస్కి వచ్చి దీన్ని హౌస్లో అనౌన్స్మెంట్ చేసి కాళేశ్వరం విచారణ కమిషన్కి సంబంధించిన రిపోర్ట్ను అనౌన్స్ చేసి తొమ్మిదిన్నర గంటల పాటు తొమ్మిదిన్నర గంటలకు హౌస్ నుంచి కూడా ఆయన కేరళకు వెళ్ళనున్నారు. రేపు కేరళలో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కేసీ వేణుగోపాల్కి సంబంధించిన కార్యక్రమం ఉన్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కేరళకు వెళ్ళి మళ్ళీ తిరిగి త్రీ ఫార్టీ వరకు కూడా హైదరాబాద్ చేరుకుంటారు. సో ఈ రేపు కాళేశ్వరంకి సంబంధించిన దానిపైనే ప్రధానంగా డిస్కషన్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దీనిపైనే పెద్ద ఎత్తున అంటే మొత్తం మీద కాళేశ్వరంకి సంబంధించిన రిపోర్టు ఏదైతే ఉందో ముక్త ఏమేం జరిగింది, ఎలా జరిగింది అనే దానిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా భావిస్తుంది. వీటితో పాటు బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పైన కూడా రేపు చర్చించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికి ఈరోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న ప్రకారంగా చూసినట్టయితే కనుక ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించిన క్యాప్ను కూడా తొలగిస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి two eighty five A act amendment కూడా చేయాలని చెప్పేసి నిర్ణయించారు. రేపు టూ ఎయిటీ ఫైవ్ ఏ యాక్ట్ను కూడా హౌస్లో అమెండ్మెంట్ చేసి దీనికి సంబంధించి జీవో ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తూ కూడా ఒక రిజర్వ్ ఒక జీవో ఇచ్చి ఆ తర్వాత ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. అయితే ప్రతిపక్షాలు కోరినట్టుగా వరదల అంశాలు కానీ యూరియా అంశాలకు సంబంధించి చాలా అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా డిస్కషన్ చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు కూడా మంత్రి శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది.
Okay right
వీటన్నిటిని కూడా డిస్కషన్ చేయాలంటే వరద గణేష్ నిమజ్జనం తర్వాత ఈ అంశాలన్నింటి కూడా డిస్కషన్ చేస్తామంటూ కూడా మంత్రి శ్రీధర్ బాబు చెప్పడం జరిగింది.
రైట్ ప్రతాప్, ఇక.